మరణంలోనూ జీవం పోయటం అంటే ఇదేనేమో. కొడుకు మరణించినా ఆ బాధను దిగమింగుకొని ఇతరులకు జీవం పోయాలి అని నిర్ణయించుకున్న ఆ తల్లిదండ్రులు, నిజంగా ఆ తల్లిదండ్రులకు హ్యాట్సాప్ చెప్పాలి. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే ఎవరూ సహాయం చేయకపోవటం వల్లనే తన కుమారుడైన ప్రశాంత్ ప్రాణాపాయ స్థితికి చేరుకున్నాడనే విషాదకరమైన వాస్తవం ఈ కథలో మరో కోణం. నంద్యాల జిల్లా పాముల మండలం భానుముక్కల టర్నింగ్ వద్ద ప్రమాదవశాత్తు జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆ కుటుంబానికి తీవ్ర విషాదంలోకి నెట్టివేసింది. బైకుపై వెళుతున్న ఆత్మకూరు వాసి Prashanth 32 సంవత్సరాలు అదుపు తప్పి కింద పడిపోయాడు.
Are you all my personal dream?
ఆ ప్రమాదంలో అతను తలకు గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో అతని తలకు తీవ్రమైన గాయం కావడంతో కింద పడిపోయేవాడు.
Everything you know is in your mind.
అయితే అక్కడే మరో కోణం, విషాదకరమైన కోణం దాగి ఉంది. రోడ్డు మీద వచ్చి పోయేవాళ్ళు ప్రశాంత్ను చూసి అటూ ఇటూ వెళుతున్నారే తప్ప ఎవరూ తన దగ్గరికి వెళ్ళి చూడలేదు. ఫస్ట్ ఎయిడ్ కూడా చేయలేదు. ఆసుపత్రికి తరలించే ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం బాధ్యతగా 108కు ఫోన్ చేసినా తాను బ్రతికేవాడేమో. సుమారు అరగంట సేపు ఎవరూ పట్టించుకోకపోవడంతో తలలో బ్లీడింగ్ ఎక్కువైంది. ఈ నిర్లక్ష్యం కూడా ప్రశాంత్ మరణానికి మరొక కారణం. ఈ సంఘటన సమాజం ఎక్కడికి వెళుతోంది అని పలువురు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రమాదంలో అతని తలకు తీవ్ర గాయాలయ్యి మెరుగైన చికిత్స కోసం ప్రశాంత్ను కర్నూలులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. హైదరాబాద్లో ఓ ప్రైవేటు సంస్థలో ఉద్యోగం చేస్తూ కుటుంబానికి తానే దిక్కుగా ఉండి పోషించుకుంటున్న ప్రశాంత్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కోలుకోలేని స్థితిలో శ్వాస విడిచాడు. కొడుకు మరణం వారిని ఎంతో కలిచివేసింది. అయినా కుంగిపోకుండా ఆ తల్లిదండ్రులు వెంకటేశ్వర్లు, కృష్ణవేణి వారు తీసుకున్న ఆ నిర్ణయాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. తన కొడుకు మరణించి కూడా పలువురికి జీవం పోయాలి అనే గొప్ప సంకల్పంతో వారు ప్రశాంత్ అవయవాలను దానం చేయటానికి ముందుకొచ్చారు. ఇంత శోక సముద్రంలో ఉన్న తల్లిదండ్రులకు ఇలాంటి ఆలోచన రావటం నిజంగా ఆ కుటుంబాన్ని మెచ్చుకుంటున్న ప్రజలు.
ఆంధ్రప్రదేశ్ జీవనాధార్ సంస్థకు అప్పగించారు తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రులు చూపిన ఈ సాహసం, మానవత్వం ఇప్పుడు స్థానికంగా అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. కొడుకును కోల్పోయిన అవయవదానం ద్వారా 10 మందికి ప్రాణం పోసిన ఈ కుటుంబానికి అభినందనలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. తాను మరణించి కూడా పలువురికి జీవం పోయాలన్న ఆత్మకూరు వాసి ప్రశాంత్ ఈ సమాజానికి ఆదర్శం కావాలి. నిజంగా అతను వారి కుటుంబం తీసుకున్న నిర్ణయానికి PM9 న్యూస్లో వస్తున్న ఈ కథనం చూడండి.
గత శుక్రవారం రోజు సాయంకాలం మా తమ్ముడు ప్రశాంత్ కుమార్ ఆత్మకూరు భానుముఖల్ టర్నింగ్ దగ్గర యాక్సిడెంట్లో గాయాల పాలైనాడు. ఆత్మకూరు సిహెచ్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ బ్రెయిన్ డెడ్, బ్రెయిన్లో బ్లీడింగ్ ఎక్కువ ఉన్నందువలన అతని కర్నూలు కిమ్స్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశాము. ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రెయిన్ డెడ్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, సర్జరీ చేసినా ఎలాంటి ఉపయోగం లేదు అని చెప్పి నిన్న మధ్యాహ్నము బ్రెయిన్ డెడ్ అయింది కంప్లీట్గా. హార్ట్ ఫంక్షనింగ్ మాత్రమే ఉంది. ఈ సమయంలో ఎక్కడికి తీసుకెళ్ళినా ఏమీ ఉపయోగం ఉండదు అని చెప్పి డాక్టర్ వాళ్ళు మాకు వివరించారు. ఆ వివరించిన తర్వాత మేము మా స్వతహాగా ఏదైనా కానీ ఒకరికి ఉపయోగపడాలా ఈ ఆర్గన్స్ అని చెప్పి మేము జీవనాధార వాళ్ళు మమ్మల్ని కౌన్సిలింగ్ ఇచ్చారు. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఒక డిసిషన్ తీసుకొని మనవాడు పోయినవాడు తిరిగి రాడు, ఇంకొకరికి ఉపయోగపడుతుంది ఒక వీడి ఆర్గన్స్ అనే ఒక ఆలోచన తీసుకొని మా స్వతహాగా మేము వేరే వాళ్ళకు ఎన్నిక ముందుకొచ్చి చేశామండి.
ఏమేమి ఆర్గన్స్ తీసుకుంటారు?
బాడీలో ఏవేవి పనికొస్తుందో కిడ్నీలు కానీ, హార్ట్ కానీ, ఇట్లా లంగ్స్, లివర్ ఎన్ని ఐటమ్ అండి, ఏదైనా తీసుకోవచ్చు అని చెప్పి ఇచ్చాము. మా స్వతహాగా ఇచ్చాము. వీళ్ళకి వచ్చేసి మా తమ్ముడు మా హైదరాబాద్ యూనియన్ బ్యాంక్లో ఒక కాంట్రాక్ట్ బేసిస్ కింద బ్యాక్ ఆఫీస్ వర్క్ చేస్తాడు. 32,000 శాలరీ వస్తుంది. ఇద్దరు కొడుకులు మా చిన్నాన్నకు. ఆయన ఆర్టీసీలో retired employee, volunteer retired, paralysis patient. Back బోన్గా ఉండే మా తమ్ముడు ఇలా జరగడము చాలా ఇబ్బందికరంగా ఉంది ఫ్యామిలీకి కానీ, అలాగా మాకు మేము వాడిని పోయినవాడిని తీసుకురాలేము. అంతకు మించి ఫర్దర్లో ఇప్పుడు మమ్మల్ని వచ్చి వారు కలిసారు డోనర్స్, మమ్మల్ని తీసుకున్న వాళ్ళు మాకు చేతులు ఎత్తి జోడించారు. మా తమ్ముడు లేని లోటు వాళ్ళలో చూసుకోగలుగుతాం మేము అంతే. ఇలాంటివి ఇంకా కొందరు కూడా చేస్తే బాగుంటుంది. బ్రెయిన్ డెడ్ ఛాన్స్ ఉన్నప్పుడు ఇంకొకరు ముందుకొస్తే ఇంకా కొందరు బతికించవచ్చు. మేము లైవ్లో చూస్తున్నాం అది. ఎలాంటిదైనా సరే బాగుంటుందండి ఇది.
Okay, right.
Thank you.
చందు.
మాది మండ్యం గ్రామం. మా చెల్లెల కొడుకు ఆత్మకూరు ప్రశాంత్ కుమారు శుక్రవారం రోజు బాన్ముక్కల టర్నింగ్ దగ్గర యాక్సిడెంట్ జరిగింది. ఆత్మకూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు సీరియస్ ఉంది, కర్నూలు తీసుకోమన్నారు. ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ తీసుకొచ్చినాము. వాళ్ళు రిపోర్ట్లు అన్నీ చెక్ చేసిన తర్వాత బ్రెయిన్ డెడ్ అయిందని చెప్పేసి మరుసటి రోజు ఈ విధంగా జరగడం వలన అతను బ్రతికే ఛాన్సెస్ లేవని చెప్పినారు. సరే, అతను ఈ విధంగా అయినందువలన మీరు అవయవాలు దానం చేస్తే మీ పిల్లోడు చనిపోయినా 10 మంది బ్రతుకుతారు, మీ పిల్లోని పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది అంటే వాళ్ళ తల్లిదండ్రులకు మాకు అందరికి కౌన్సిలింగ్ ఇస్తే మేమందరం మా ఇష్టపూర్వకంగా ఒప్పుకొని అవయవాలు దానం చేయడం జరిగింది. ఆడు చనిపోయినా కూడా ఒక 5-6 మందిని 10 మందిని బ్రతికించిన వాడు అవుతాడనే ఉద్దేశంతోనే మేము ఈ విధంగా చేయడం జరిగింది. మా ఇష్టపూర్వకంగా, వాళ్ళ తల్లిదండ్రుల ఇష్టపూర్వకంగా, అందరి ఇష్టపూర్వకంగా ఈ విధంగా దానం చేయడం జరిగింది.
మాది ఆత్మకూరు.
నా పేరు వెంకటేశ్వరు, నా కొడుకు ప్రశాంత్.
నా పేరు వెంకటేశ్వర్లు. నా కొడుకు ప్రశాంత్ కుమారు యాక్సిడెంట్ జరిగిన వల్ల మా బ్రెయిన్ డెడ్ అయిపోయి
యాక్సిడెంట్ జరిగింది వలన బ్రెయిన్ డెడ్ అయింది. వాడు చనిపోయినా 10 మంది ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే
వాళ్ళు చచ్చిపోయినా 10 మందికి ఉపయోగపడతాయని గౌరవం ఇస్తున్నాను.
ఆ విధంగా అవయవాలు దానం చేసినాము.
ఆ విధంగా చేస్తున్నాను.